అతిశయపడుదును.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టి తిని, నేను యెహోవాను బ్రతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధలన్నీ ఆయన నా సన్నిధిని తెలియజేయుచున్నాను. దేవుని నామకు స్తోత్రములు. మరి మనకు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎవరిని ఆ ఎవరికి ప్రార్థన చేయాలి? దేవుని స్తుతించాలి. బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కృంగిపోయినప్పుడు ఎవ్వరికి చెప్పినా కూడా వేస్టే, ఎవ్వరికి చెప్పినా కూడా ఆదుకోలేరు. ఒకవేళ ఈ రోజు ఆదుకున్నా కూడా రేపు అన్ అనేస్తారు అన్నమాట. ఏమని? నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఆదుకున్నా, నీకు తిండి లేనప్పుడు అన్నం పెట్టినా, నీకు ఇది లేనప్పుడు సాయం చేసినా, డబ్బు సాయం చేసినా, అది ఇది అని ఎత్తి పొడుస్తారు. కానీ మన దేవుడు మాత్రం అలాంటి వాడు కాదు. దేవునికి స్తోత్రం. మరి నేను ఎన్నో బాధల్లో, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రతిరోజు, ఒక్క రోజు కాదు, ఒక్క క్షణం కాదు, ప్రతిరోజు ఏడ్చుకుంటూ కన్నీరు గార్చి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తా. ఈ రోజు చెయ్యలేదు, ఈ రోజు కన్నీరు రాలేదు, ఈ రోజు నేను ఏడవలేదనే రోజు మరి ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. కానీ ప్రతిరోజు ఏడ్స్తూ ఆయన సన్నిధిలో కన్నీరు గారుస్తూ ఆయన ప్రార్థన చేస్తున్నా. దేవుడు నాకు ప్రతిదీ సాయం చేస్తున్నాడు. మరి ఆయనను అడిగినప్పుడు దేవుడు గొప్పగా అన్ని విధాల, ఇంత పెద్ద ప్రపంచంలో, ఇంత పెద్ద లోకంలో కొన్ని కోట్ల ప్రజలు ఉండింటారు. నేను ఎందుకు పనికి మాలిన దానిని, దుమ్ము ధూళిలో సమానమైన నన్ను దేవుడు నన్ను ప్రేమించి ఆయనను సజీవ లెక్కలో ఉంచిండు కదా. ఈ దినం చూడలేక ఎంతో మంది చనిపోయారు. ఇక్కడ ఉన్న నాయన చనిపోయిన పది రోజులకే భార్య కూడా చనిపోయింది కదా. ఎంత ఘోరం, ఎంత మంచిగా మాట్లాడుతుండే. చిన్నప్పుడు మా అమ్మ నన్ను బంగారం పండు అది ఇదని ఏం ముద్దాడిందో నాకైతే తెలియదు. కానీ నేను పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను ఎక్కువ ప్రేమించిన వారు నాకు కనబడలే. మా చిన్న తల్లి చనిపోయింది, ఆమె నన్ను ఎంత ప్రేమిస్తుండే. నా బిడ్డలు కొడుకులు ప్రేమిస్తారు కానీ ప్రేమ అధికంగా ప్రేమించే వారు నా మన్మరాలు ఒక్కతుండే. నేను ఆమెను అధికంగా ప్రేమించిన ఆమె నాకు దూరమైంది.
దేవునికి స్తోత్రం. నేను ఎవ్వరి ప్రేమ ఉన్నా ఉన్నారేమో కానీ అంతగా ప్రేమించే వాళ్ళు నాకు ఎవ్వరూ లేరు. స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, దేవుడు ఏమన్నాడు, నాకన్నా ఎక్కువ ఎవరిని ప్రేమించొద్దు అన్నాడు. నేను నా చిన్న తల్లిని, రోడ వాళ్ళ బిడ్డని ఎంత ప్రేమించిన అంటే నా ప్రాణం అనుకున్నా, కానీ బిడ్డ నాకన్నా ఎక్కువ ఆమెను ప్రేమిస్తున్నావు అని దేవుడు తీసేసిండు. అప్పటి నుంచి నేను ఎవరి మీద ఎక్కువ ప్రేమ పెట్టుకోను. ఒక్కరోజు క్లారి వాళ్ళ కూతురుండి, నా చక్కని తల్లి అంటే నాకు చిన్న పాపనే గుర్తొచ్చింది, నా బంగారు తల్లి అని పిలిచింది. ఎవరు? ఈ రోడ వాళ్ళ బిడ్డ ఎలోరా అట్లా పిలిచింది. కానీ నేను దాని మీద కూడా ఎక్కువ ప్రేమ పెంచుకోలే. ఏ ఉందంటే ఉంది ఇది. కానీ లోకంలో నేను ప్రేమించింది ఫస్ట్ దేవుడు. దేవుని కన్నా ఫస్ట్ మా అమ్మని ప్రేమించిన, తర్వాత దేవుని ప్రేమించిన, నా భర్తను ప్రేమించిన. కానీ అందరూ నాకు నాకు ఉన్నంత ప్రేమ నాకు ఎవరు చూపియలేదు. దేవునికి స్తోత్రం. మరి అమ్మ నేను బయటికి పోతుంటే వస్తుంటే మార్కెట్ పోతే వాళ్ళ ఇంటి ముంగట నుంచి పోతుంటే కానీ పండు పండు అని పిలుస్తుండే. నన్ను ఎవరు పిలవలే పండు చక్కని అని. ఫస్ట్ ఆమెనే నన్ను పిలుస్తుండే, పండు ఎక్కడికి పోతున్నావు పండు అంటుండే. నిజంగా నిన్న ఆడికి చూడడానికి పోయినప్పుడు చాలా బాధ అనిపించింది. మరి దేవుని సన్నిధిలో నేను ఇంతగా ఉన్నానంటే దేవుని కృప వల్లనే బ్రతుకుచున్నా. దేవుడు ఏ క్షణం ఏది కావాలా, ఏది కావాలో నీకు, ఏది అడిగితే, ఒకవేళ భార్య ఇయ్యకపోవచ్చు, భర్త ఇయ్యకపోవచ్చు, పిల్లలు ఇయ్యకపోవచ్చు, అడగగానే టక్కున ఇయ్యకపోయినా లేట్ ఇవ్వచ్చు. కానీ నా తండ్రి మాత్రం నేను అడిగిన వెంటనే ఏ రోజు ఏది కావాలన్నా అది నాకు ఇస్తున్నాడు. మరి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? ఎలుగెత్తి ఆయనకు ప్రార్థన చేయాలి. దేవా, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు అప్పుల బాధ ఉంది, నా భర్త బాధ ఉంది, నాకు అత్తగారి బాధ ఉంది, లేకుంటే ఇంకా పిల్లల బాధ ఉంది, టెన్షన్ ఉంది, ఇవన్నీ ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనము కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు మనకు సమస్తము సమకూరుస్తాడు అనమాట. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు విడవడు, ఎడబాయడు, తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచాడు అనమాట. నేను ఎన్ని విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. మరి మనం అందరూ ప్రార్థన చేయాలి. ఈ రోజు చక్కని సండే ఆదివారం రోజు అందరు సంతలకు పోయిండ్రు. ఆ దేవుని మందిరంలో పాల్గొనాలి. ఈ యొక్క సమయం లేక ఎంతో మంది మరణిస్తుండ్రు. ఈ ఆదివారం చూడలేక ఇద్దరు భార్య భర్తలు మన గల్లీనే భార్య భర్తలు చనిపోయిండ్రు. మరి దేవుడు మనకి ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినప్పుడు ఎందుకు పోగొట్టుకోవాలి? డబ్బు ఇయ్యాలి ఉంటుంది, రేపు పోతుంది, కానీ సమయము మళ్ళీ తిరిగి రాదు. డబ్బును సంపాదించుకోవచ్చు, కానీ సమయాన్ని సంపాదించుకోలేము. దేవుని సన్నిధిని సంపాదించుకోలేము. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆ ఆశీర్వాదము మనం సంపాదించుకోలేము. ఆశీర్వాదం అంటే మన ఇంటికి రాగానే మనకి మన డబ్బు, దేవుని నమ్ముకోగానే డబ్బు వస్తుందా? డబ్బు కాదు. సిల్వను మోయమంటుండు దేవుడు. సిల్వ అంటే భారం అన్నమాట. అది ఎంత సిల్వను మోసుకొని నా సన్నిధికి రండి అని చెప్తుడు. సిల్వ మోసిన వారికి అల్క ఉంటుందా? బా బరువు. సిల్వ అంటేనే బరువు. ఆ బరువు దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుడు ఏమంటుండు? నా నీతి రాజ్యాన్ని మొదట వెతికితే అప్పుడు నీకు ఏది కావాలి సమస్తము ఇస్తా అంటుండు. నువ్వు ఫస్ట్ ఆయన నీతి రాజ్యాన్ని వెతకక మనం లోకాన్ని వెతుకుతున్నాం. ఈ రోజు పోతే ఒక వంద రూపాయలు ఎక్కువ వస్తాయని, యాభై రూపాయలు ఎక్కువ వస్తాయని, లేకపోతే ఎన్నెన్నో ఆలోచన చేసి అన్ని సన్ ఆదివారమే దేవుడికి ఇచ్చే సన్నిధిని దొంగిలిస్తున్నాం. ఆదివారం ఎంత ఈ శుక్రవారం రాగానే టెంపుల్స్ గుడిలలోకి వెళ్తారు కదా, వాళ్ళ పూజారి ఫోన్ చేస్తాడా? అమ్మా ఇవాళ శుక్రవారం కొబ్బరికాయ అగరబత్తీలు తీసుకొని రండి, పూజ చేయండి అని మనిషి మనిషికి పూజ చేస్తా ఫోన్ చేస్తాడా పూజారి? సరే మసీద్లా ముష్రదా ఏమంటారైనా ఆయన ఫోన్ చేస్తాడా వాళ్ళకి? చేస్తాడా ముస్లిమ్స్కి? వాళ్ళు టైం కాగానే ఉరుకుతుంటారు టోపీలు పట్టుకొని. ఈ పక్కకున్న అన్న పిల్లలు టైం కాగానే మంచాల వదిలిపెట్టి ఉరుకుతారు. శుక్రవారం పనే చేయరు వీళ్ళు. వేల పని చేసేటోళ్ళు శుక్రవారం పని చేసుకొని నమాజ్ అయిపోయినాక సాయంత్రం నుంచి పని చేస్తారు. మరి ఎందుకు మన దేవుడు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని రక్షించిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు, మనకు భూమిని ఆకాశాన్ని సృష్టించిన ఆ సృష్టికర్త మనకు అన్ని ఉచితంగా ఇస్తుండు. గాలి, వాన, ఎండ, నీడ, చలి అన్ని ఇచ్చే దేవుడికి మనం ఎందుకు అట్లా చేస్తున్నాము? ఆ మన దేవుడు రాయి తప్ప కాదు కదా. ఆ ఏది అడిగితే అది ఇస్తున్నాడు. మన ఊపిరి, ఆయన ఊపిరి మనలో ఉన్నది. నా ఊపిరి నేను తీసుకుంటా అనుకో, నా ఊపిరి నాకు ఇచ్చేయి అని తీసుకుంటా అనుకో, ఉంటామా? ఉండదు. మళ్ళీ ఆయన ఊపిరి ఉచితంగా ఇచ్చినప్పుడు మరి మనం ఆయన సన్నిధిలో ఏం చేస్తున్నాము? భారమైన పనులు పెట్టుకొని అక్కడ ఫంక్షన్లు ఇక్కడ ఫంక్షన్లు అని ఉరకడం. ప్రతిరోజు నేను పొద్దున నిన్న అందరికీ ఫోన్ చేసిన, ఆంధ్ర నా భార్యకు, వాళ్ళకు, భాగ్యలక్ష్మి, వెంకటమ్మకి, వీళ్ళందరికీ ఫోన్లు చేసిన, ఏడికి రమ్మని, మందిరానికి రండి అని. కానీ అది మంచి పద్ధతి కాదు. దయచేసి ఆదివారము దేవుని సన్నిధని ఆయన సన్నిధికి రండి. అప్పుడు ఆయన మీ అవసరతలు అక్కర్లన్నీ తీరుస్తాడు. మీరు ఎంత సంపాదించినా అంతే, మీరు ఎదగలేరు, కార్లు కొనలేరు, బిల్డింగ్లు కొనలేరు, పరలోక రాజ్యం మనకు రాదు.
ఉన్న దాంట్లో మనం దేవుని సన్నిధిలో తృప్తిపడి దేవుని పరలోకరాజ్యం కావాలంటే ఆదివారము దేవుని సన్నిధికి ఇచ్చడము నేర్చుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ దేవుడు నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలు చాటుగా వారు ఉరిలు యొంగి ఉన్నారు. నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్ను ఎరుగువారు ఒక్కడునూ లేకపోయాను. మన కోసం మనం పక్కన ఎవ్వరు లేకున్నా పర్వాలేదు, అవునా? ఎవరు ఉండాలి? దేవుడు ఒక్కడు ఉండాలి. లోకమంతా బలగమంతా ఉంటే ఏం లాభం? నాకు పెద్ద బలగం లారీ ఉంది. నా అత్తగారిది నా అమ్మగారి కుటుంబాలు చేస్తే లారీ అయితే అది ఒక లారీ నిండా ఫంక్షన్కి ఇంకెవ్వరు అవసరం లేదు. కానీ నేను ఎవ్వరు లేనట్టే భావించుకుంటా. ఎవ్వరు లేరు, ఒంటరి వారు అయినా మనకు ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. ఆ యేసయ్య కొరకు మనం ఏం చేయాలి? కృతజ్ఞత. ఈ లోకం ఇంత పెద్ద ప్రపంచంలో కోటేశ్వరులకు లేని ఆనందము, సంతోషము ఆయన మన కొరకు మరణించి మనకి ఇంత ఇంత మంచి తరుణం ఇచ్చినాడు. ఆయన ఈ తరుణాన్ని మనము పోగొట్టుకోవద్దు. దయచేసి పాస్టర్లు ఫోన్లు చేసి పిలిపించుకునేదాకా చూసుకోకండి. ప్రతి ఆదివారం నేను ఎన్నోసార్లు చెప్పిన, వడ్డవాటల తిమోతి అని ఉంటాడు, బోయ తిమోతి ఆయన పేరు రాములు, బోయరాములు. ఆదివారము కూలికి ఐదు ఐదు వేలు ఎక్కువ ఇస్తాన్నా కూడా రారంట. పేరు సంపాదించుకుండు బడ్డవాటల. ఇప్పటికున్నాడు ఒక బీద స్థితిలో. రోడ చూసింది వాళ్ళ పిల్లలు ఎంత మంచిగా చదువుకొని మంచిగా ఈ హైదరాబాద్ ఇల్లు కట్టుకొని ఉన్నారు. దేవుడు ఆయన అంతగా ఆశీర్వాదించిండు. కుటుంబం అందరూ ఆదివారం, అప్పుడు చర్చిలు లేకుండే, కుటుంబం అంతా కూర్చొని ఆదివారం పనికోకుండా పిల్లలను పెట్టుకొని ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లల్ని భార్య భర్తలు కూర్చొని ఉంటుండే. ఇప్పుడు వాళ్ళని దేవుడు బాగా ఆశీర్వాదించిండు. మరి ఆ రోజు ఆదివారం రోజు పెళ్ళిళ్ళు, పేరంటాలు, ప్రయాణాలు, ఆ ఇంట్లో పనులు, చుట్టాలు వస్తే వాళ్ళ కొండుడు పెట్టుడు, ఇదంతా మర్చిపోండి దయచేసి. ప్రతి సండే పిలవక ముందుకే ఫోన్లు చేసి ఇది లాస్ట్, ఎవ్వరికి ఫోన్లు చేసి పిలవడం అనవసరం అనుకున్నా నేను. మళ్ళీసారి ఎవరికి పిలవ. ఆదివారం ప్రతి ప్రతి రోజు ప్రతి సండే మిస్ కాకుండా దేవుని సన్నిధికి రండి. దేవుడు మనల్ని ప్రేమించి ఆదరించి కనికరించి కాపాడాలి అంటే ఆయన సన్నిధికి రావాలి. మనమేమో ఏ కష్టం వచ్చినా ఎలుగెత్తి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. క్రైస్తవునికి ప్రార్థననే ఊపిరి. దేవుని స్తోత్రం. ప్రార్థన వల్ల జయించేది ఏమి కూడా లేదు. పెద్ద పెద్ద భక్తులు ప్రార్థన వల్లనే అన్ని జయించారు. కాబట్టి మనం ప్రార్థన కలిగి జీవించాలని దేవునికి స్తోత్రం. దేవుని ఎడల మనము ఆయన ఎవరంట? మన కొండ, కోట, ఆశ్రయము, ఆయన దుర్గం అంట. మనకు కొండ, కోట, దుర్గము, ఆశ్రయము అన్నీ ఆయననే. ఈ భూ ప్రపంచంలో మనకు ఎవ్వరు లేరు, ఒక్కరు యేసయ్య ఒక్కడు ఉంటే ఈ లోకంలో మనకు ఎవ్వరు కూడా అవసరం లేదు. లోకమంతా మనల్ని ప్రేమించి డబ్బుండి, ధనముండి, బలం ఉండి, బంగారం ఉండి, బిల్డింగ్లుండి, కార్లుండి, ఆ మనకు అన్ని విధాలా ఉండి యేసయ్య ఒక్కడు లేకపోతే, యేసయ్య ఒక్కడు లేడనుకోండి, ఏమన్నా లాభమా? లాభం లేదు. కాబట్టి మనకి ఎవ్వరు లేకున్నా, ఎవ్వరు కనబడకపోయినా, మనల్ని ఎవరు ప్రేమించకపోయినా దేవుని ప్రేమ మనకుంటే చాలు. అయ్యో నాకు నా బిడ్డలు ప్రేమిస్తలే, కొడుకులు ప్రేమిస్తలే, అత్త అత్తమామలు ప్రేమిస్తలేరు, ఆడబిడ్డలు ప్రేమిస్తలేరు, ఎవరు ప్రేమిస్తలేరు అని బాధపడడం అవసరం లేదు. దేవుని ప్రేమ నీకుంటే చాలు. దేవుని ప్రేమ ఉందని ఎట్లా తెలుసుకోవాలి? నువ్వేది ప్రార్థన చేస్తున్నావో దేవునికి ఇస్తుందా? దేవుని ప్రేమ నీలో ఉన్నట్టు. దేవునితో మాట్లాడుతుందా? ఆయన నీ దగ్గర ఉన్నట్టు. ఎవరినంత ప్రేమించిన వేస్ట్. ఎంతమంది ఫ్రెండ్స్ ప్రాణానికి ప్రాణం ప్రేమించినా కూడా ఆ ప్రేమ అంత గాలిలో కలిసిపోతుంది. కాబట్టి దేవుని ప్రేమించి చూసుకోండి. చూడు, ఆమె వాళ్ళ భర్తను అంతగా ప్రేమించి ఆయన ప్రేమను తట్టుకోలేక చనిపోయింది. ఆ ప్రేమ నీకు ఉండాలి. ఆ ప్రేమ ఎవరిని ప్రేమించాలా? కుటుంబాన్ని ప్రేమించు, కానీ అంతకన్నా దేవుడు లేకుంటే నేను బ్రతకలేను, చనిపోతానే ప్రేమ నీకుంటే ఇంకా నీకేం తక్కువ? యేసయ్య నీ పక్కన ఉంటే అట్లా నువ్వు ప్రేమించు దేవుణ్ణి. దేవుడు లేకుంటే నేను బతకలేను. భర్త లేకుంటే చనిపోయింది, పది రోజులకే పది రోజులకే చనిపోయింది. మరి మీరు సంవత్సరాలు దేవుడు లేకుండా బతుకుతున్నారు, లాభమా చెప్పండి? దేవుడు లేకపోతే నేను నిమిషం కూడా బతకను అన్న వాళ్ళని దేవుడు చెయ్యి వదిలిపెట్టాడా? వదిలిపెట్టాడు. దేవుడు నన్ను ఎప్పుడు పిలిచినా కూడా దేవా రెడీ అని నేను చెయ్యనికి రెడీగా ఉన్నా. సిద్ధపాటు ఉందా మనకి? దేవుడు పిలిస్తే పోతాని మన తప్పులు ఒప్పులు అన్ని సరిదిద్దుకొని ఆయనను ప్రేమించండి. బంగారాన్ని, చీరలని, బట్టలని, కొడుకులని, కోడళ్ళని, ఆ కుటుంబాన్ని, డబ్బుని, ఇవన్నీ ప్రేమని ప్రేమించకుండా అవన్నీ పక్కకు పడేయండి. ఆడ పడేసి దేవుడు ఒక్కరిని ప్రేమించండి చాలు. దేవుడు అన్నీ మనకి ఇస్తాడు. ఆయన ప్రేమ మనలో ఉంటే, మనం ఆయనలో ఉంటే చాలు.
కదా. అందరినీ వచ్చేస్తుంది, ఏం జంట మా, ఏం జంట, గుండె పగిలిపోయింది, భార్య ముత్తైదువైంది ముత్తైదువైందని ఏడుస్తుంది. మనం దేవుడి కొరకు హతసాక్షి అయినా కూడా పర్వాలేదు. ఈ లోకంలో భర్త కోసం చనిపోయిందామే, నువ్వు దేవుడి కొరకు ఏం చేస్తున్నావు? కనీసం శరీరాన్నే చంపుకోలేకపోతున్నావు, కుటుంబాన్ని చంపుకోలేకపోతున్నావు, ఆశలను చంపుకోలేకపోతున్నావు, మందిరానికి రాలేకపోతున్నావు. లాభం ఏముంది? దేవుడు నిజంగా నువ్వు ప్రేమిస్తే, ఈ రోజు నుంచి దేవుడు నిజంగా నువ్వు ప్రేమిస్తే ఒక్క ఆదివారం కూడా మిస్ కావు. చెప్పండి, నిజంగా దేవుని ఎవరు ప్రేమిస్తుందో చెప్పండి, యథార్థంగా చెప్పండి, చేతులు ఎత్తండి. ఒక్క ఆదివారం కూడా మిస్ కాకుండా రావాలి. నేను రెండే రెండు నా జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాలు కొత్త కోటకు వచ్చి రెండే రెండు చాలా డేంజర్ గా ఆపరేషన్ అయినప్పుడు, ఇంకొకసారి సీరియస్ గా రెండు సార్లు యాక్సిడెంట్ అయినప్పుడే రెండు వారాలు మూడు వారాలు నా జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల సేవలో ఒక్క రోజు కూడా మందిరాన్ని పోగొట్టుకోలేదు. ఈడ పోగొట్టుకోకుండా అక్కడ హైదరాబాద్ అటెండ్ అయినా మరి మీరు ఎన్ని ఆదివారాలు డుమ్మాలు కొడుతున్నారో మీరు ఆలోచన చేసుకోండి. దేవుని సన్నిధిలో ఎలుగెత్తి మొరపెడితే దేవుడు మన అవసరతలు అక్కర్లన్నీ తీరుస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వాదించును గాక. ఆమేన్.